ఇజ్రాయెల్ హెజ్‌బొల్లా మధ్య భీకర యుద్ధంతో పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇజ్రాయెల్పై ఇటీవల క్షిపణులతో దాడి చేసిన హెజ్‌బొల్లా మరోసారి డ్రోన్ను ప్రయోగించింది. తాజాగా హెజ్‌బొల్లా ప్రయోగించిన డ్రోన్లలో ఒకటి ఇజ్రాయెల్లోని నెషార్లో ఓ కిండర్‌గార్టెన్ స్కూల్ సమీపంలో పడింది. దాడి జరగడానికి ముందు ఆ ప్రాంతంలో ఎలాంటి సైరన్లు వినిపించలేదు. కానీ పొరుగునే ఉన్న పట్టణంలో సైరన్లు మోగడంతో ఉపాధ్యాయులు అలర్ట్ అయ్యారు. డ్రోన్ రాకముందే చిన్నారుల్ని అక్కడి నుంచి బాంబ్ షెల్టర్లోకి తరలించారు. అయితే ఆ ప్రాంతంలో సైరన్లు ఎందుకు మోగలేదన్న విషయంపై విచారణ చేపడుతున్నామని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ తెలిపింది. నిజంగా అద్భుతం జరిగిందని టీచర్ సారా యసూర్ వివరించారు. తామంతా పాఠశాలలో ఉన్నప్పుడు సైరన్లు మోగలేదని, కానీ పొరుగునే ఉన్న పట్టణం నుంచి సైరన్లు వినిపించాయని అన్నారు. అవి కూడా స్పష్టంగా వినబడలేదని, అయినప్పటికీ తామంతా అప్రమత్తమైనట్లు చెప్పారు. వెంటనే చిన్నారుల్ని అక్కడి నుంచి క్షణాల్లో తరలించినట్లు అన్నారు. స్వల్ప వ్యవధిలోనే భారీ శబ్దం వినిపించిందని, అదృష్టవశాత్తు తామంతా ప్రాణాలతో బయటపడ్డామని, తమకు ఎలాంటి గాయాలు కాలేదని ఆమె అన్నారు. పాఠశాల బయట చెట్టుపై డ్రోన్ కూలడంతో పాఠశాల తీవ్రంగా దెబ్బతింది. ఎవరూ అక్కడ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని సంబంధిత అధికారులు తెలిపారు. అప్రమత్తమైన టీచర్లు పాఠశాలలో ఉన్న విద్యార్థులను రక్షించారు. సైరన్లు సరిగా వినిపించకపోయినా సమయస్ఫూర్తితో వ్యవహరించారు. ఈ కథనాన్ని టైమ్స్ ఆఫ్ ఇజ్రాయెల్ ప్రచురించింది.